Good morning Vestige, myself Sai Ragamai, Nizamabad crown director. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏ సీజన్? అగ్రి సీజన్. మేము కూడా అగ్రి వేసినాము మా పొలంలో. చూడండి, అగ్రి వేసిన పొలం ఇది. అగ్రి 82 గ్రాన్యువల్స్ అన్నీ వేసినాము. చూడండి ఎంత మంచిగా వచ్చింది. చూడండి మంచిగా. ఫస్ట్ చెప్పింది ఏంటంటే, దీనికి వేసినాము, ఒక మడికి వదిలేయమని చెప్పినాము. ఒక మడికి వదిలేసినాము. ఈ మడికి వదిలేసినప్పుడు అది ఎంత పల్సగా ఉండేనంటే చాలా పల్సగా ఉండే, చాలా వీక్గా ఉండే. తర్వాత దీన్ని కూడా ఎందుకు వదులుకోవాలని దీనికి కూడా అగ్రి వేసినాము, గ్రాన్యువల్స్ వేసినాము. ఇది కూడా చూడండి, రెండు ఈక్వల్గానే ఉన్నాయి. లేట్ వేసినాం ఫస్ట్ వేసినాం అని కాదు, లేట్ వేసినా కానీ ఎంత మంచి గ్రోత్ వచ్చింది. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ప్రతి ఒక్క లీడర్స్, ప్రతి ఒక్క వ్యవసాయదారులు లేట్ అయింది నేను ఈ ఇయర్ అయ్యా నెక్స్ట్ ఇయర్ అయ్యా వేస్తాను అనకుండా ఇప్పటికైనా కానీ తీసుకొని వేసి రిజల్ట్ చూడండి. ఇప్పుడు చూడండి, ఇది ఇన్ని రోజులు ఒక 1 మంత్ తర్వాత వేసినా కానీ ఎంత మంచి గ్రోత్ వచ్చింది.